సబ్జెక్ట్ అయినా సరే కౌన్సిల్కి తెప్పియాల్సిన బాధ్యత, ప్రియాంబుల్స్ చైర్మన్ ఛాంబర్కు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. దాన్ని పరిశీలించి కౌన్సిల్కు తెచ్చే బాధ్యత చైర్మన్ గారిది. ఆయన ప్రియాంబుల్సే మాకు పంపనప్పుడు మేము డేట్ ఎట్లా ఇవ్వగలుగుతాము? చైర్మన్ ఛాంబర్కి ఏమైనా ప్రియాంబుల్స్ వచ్చినాయా? రాలే. వచ్చి ఉంటే మాది తప్పు, ప్రియాంబుల్స్ మీకు అందినాయి, మీరైనా డేట్ ఇవ్వలేదు అని. మా ప్రియాంబుల్స్ వచ్చినట్టు చూపిమను. ఆయన ఏం రాసుకున్నాడో మా ఛాంబర్కి వచ్చినట్టు మాతో ఏమన్నా మీరు లెటర్ తీసుకున్నారా? ఇప్పుడు వచ్చినాయి, మేము ఒప్పుకుంటున్నాం. ఈరోజు ఈరోజు వచ్చినాయి మా చైర్మన్ గారికి.
సమన్వయం ఎందుకు లోపిస్తాం మేము?
ఒకటే, మేము మేము ప్రతిపక్ష పార్టీలో ఉండాము, వాళ్ళు పాలకపక్షము, అది వాళ్ళు ప్రతి కూటమి ప్రభుత్వంలో ఉండారు. ఈ కమిషనర్ను కానీ అసిస్టెంట్ కమిషనర్లను కానీ ప్రతి ఒక్క అధికారిని వేసుకునేది తెప్పించుకునేది వాళ్ళు. ఇప్పటికి ముగ్గురు కమిషనర్లు మార్చినారు ఈ ప్రభుత్వం వచ్చినాక. పద్నాలుగు నెలల కాలంలో, ఒకటిన్నర సంవత్సరం దగ్గర దగ్గర కాలంలో ముగ్గురు కమిషనర్లు మార్చినారు. ఎందుకు మార్చినారు? గత కమిషనరు సమన్వయంతో పాటిస్తున్నాడు మా మధ్య వాళ్ళ మధ్య అనేసి అతన్ని పంపించినారు. అంతకుముందు కమిషనర్ను మా మధ్య వాళ్ళ మధ్య సమన్వయంగా మీటింగులు జరిపేదానికి ఇంకొకటి ఇంకోటి ఉన్నాడు కాబట్టి అతన్ని పంపించినారు. నిన్న మల్లికార్జున్ను పంపించినారు. ఈరోజు ఇతన్ని సమన్వయం పరచుకోకుండా మేము చెప్పినట్టు చేసేటట్టుగా ఉంటే నువ్వు ఉండు, లేకుంటే లేదు అన్నాడు కాబట్టే ఈరోజు వాళ్ళ వాళ్ళ ప్రకారమే అతను ఫాలో అవుతున్నాడు.
ఈ రోజు కలిసారా కమిషనర్?
ఈ ఈ రోజుటి వరకు చైర్మన్ గారికి ఫోన్ ఫోన్ ఎప్పుడు చేస్తాడు?
కలిసారా?
ముప్పయో తేదీ చేసినాడు చైర్మన్ గారికి. ముప్పై ముప్పై కంటే ముందు ఇరవై ఎనిమిది కానీ, ఇరవై ఏడు కానీ, ఇరవై ఐదు కానీ, ఇరవై నాలుగు కానీ, ఇరవై ఒకటి కానీ ఈ వారం రోజుల్లో ఒక్క కాల్ అతని దగ్గర నుంచి వచ్చి చూపించి చూపించమనండి. చైర్మన్ గారికి ఒక్క కాల్ వచ్చిందేమో,
ముప్పై తేదీ కూడా చేయలేనా? ముప్పై ఒకటి.
ఒక్క కాల్ వచ్చిందేమో చూపించండి. సెల్లు సెల్లులో సెల్లు అబద్ధం చెప్పదు కదా, ఎందుకు చేయవు అంటే కమిషనర్ గారి బాధ్యత లేదా? చైర్మన్ గారితో మాట్లాడాల్సింది లేదా? మేడం ఆఫీస్కి వచ్చింది, ఒకవేళ మేడం ఒకరోజు వచ్చి ఒకరోజు రాకపోయినా కూడా నువ్వు సెల్లో మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కదా నీకు. ఒక్కరోజు చూపి చైర్మన్ చైర్మన్ గారి సెల్లుకు కమిషనర్ గారు ఇరవై ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు, ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం నాలుగు వరకు ఒక్క కాల్నైనా చూపిమనండి.
అంటే పది రోజులు నువ్వు కమి చైర్మన్ గారితో నువ్వు మాట్లాడవా? మాట్లాడాల్సిన బాధ్యత లేదా నీకు? ఎందుకు మాట్లాడడంలే? కొండారెడ్డి ఆదేశాలు. చైర్మన్తో మాట్లాడితే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఈ నుంచి. అట్లనే మల్లికార్జున్ పంపించింది. చైర్మన్ గారితో సమన్వయం పాటిస్తున్నాడు, ఒక గాడిలో పెట్టినాడు మల్లికార్జున్ ఈ మున్సిపాలిటీని. మేము కూడా ఒప్పుకుంటాం, ఒక పద్ధతి ప్రకారం చేసినాడు, చేస్తూ ఉండాడనే ఉద్దేశంతో అతన్ని పంపించినారు. అట్లంత దారుణం అంటే అంత దారుణంగా వ్యవహరిస్తున్నాడు. ఇవన్నీ ప్రియాంబుల్స్ ఇప్పుడు వచ్చినాయి, ఈరోజు వచ్చినాయి. ఇట్లుంటాయి ప్రియాంబుల్స్ అంటే కాగితాలు. ఇవన్నీ ఎంఈ గారి సంతకము, కమిషనర్ గారి సంతకము, ఏఈ గారి సంతకము అందరి ఉంటాయి. ఈ ప్రియాంబుల్స్ మాకు రాలే, ఈరోజు వచ్చినాయి మా చైర్మన్ గారికి.
మీరు కమిషన్ మీద చర్య తీసుకొని ఏమైనా ఉన్నతాధికారులు ఫిర్యాదు చేశారా?
మేము ఇరవై ఇరవై ఎనిమిదో తేదీ లెటర్ ఇచ్చినాం కమిషనర్ గారికి. దీన్ని బేస్ చేసుకొని ఒకటో తేదీ ఉన్నతాధికారుల కలెక్టర్కు, సిడిఎంఏ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, సిడిఎం ఆర్డిఎంఏ గారికి ఫిర్యాదు చేసినాం. ఇతని వల్ల రెండు కోట్లు నష్టపోతుంది ఈ మున్సిపాలిటీ, కాబట్టి ఇతని పైన తగు చర్యలు తీసుకోండి, శాఖాపరమైన చర్యలు తీసుకోండి అని ఇచ్చినాం.